Hi friends, Suresh golden Ongole bulls live creations. మనం చూస్తున్నది ఐజ పశువుల సంత, ఐజ వ్యవసాయ పశువుల మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా ఐజ. ఏం రేట్ అన్నా? అవునా, ఏం ధర చెప్పినావునా? ఒకటి డెబ్బై వేలు. రెడీ మరా
ఇవేనా ఇవేనా?
ఫుల్ వీడియో కావాలి మనకు, నాలుగు నిమిషాలు అట్లా.
నాలుగు నిమిషాలు అంటే అన్ని తీసుకుంటా పోవాలి.
ఒకటి తీసి చెప్తాను నేను, పెట్టి దాన్ని దాన్ని పెట్టు, వీడియో పెట్టు.
పెట్టాలా?
వీడియో పెట్టు. అట్ట కాదు, అడ్డం కాదు, వీడియో పెట్టు, వీడియో పెట్టు. పెట్టు. Hi friends, Suresh golden Ongole bulls live creations. మనం చూస్తున్న ఐజ మార్కెట్, ఐజ పశువుల సంత వ్యవసాయ మార్కెట్. తీసుకుంటారా? ఎంత చెప్పినావునా?
ఒకటి యాభై.
ఒకటి యాభై జత. ఫార్మింగ్ బుల్స్. సింగలానా? సింగలా? జత లేదా? ఎంతనా?
తొంభై.
తొంభై వేలా? ఏ ఊరన్నా? రాయచూరు పోకండి.
ఎవరా?
సింగిల్ ఉంది, జత లేదు, తొంభై వేలు. పని పర్ఫెక్ట్ అన్నా? పని పర్ఫెక్ట్,
పర్ఫెక్ట్ పని.
పని పర్ఫెక్ట్. కట్ చేద్దాన్ని, షార్ట్ది షార్ట్ది ఒక ముప్పై సెకండ్ది. Hi friends, Suresh golden Ongole bulls live creations. మనం చూస్తున్న ఐజ బుల్స్ మార్కెట్. ఒకటే ఉంది జత, జత లేదు, సింగిల్ ఉంది. ఐజ పశువుల సంతకు వచ్చింది. పని పర్ఫెక్ట్. లెఫ్ట్దేనా రైట్దే? రైటేనా? రైట్ గిత్త. ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్.
రోడ్డు పెట్టి.
ఒడ్డు వీటి అజయ్, అజయ్ రెడీ. అజయ్ ముప్పై సెకండ్లు అది. ఎంత అయిపోయినావునా? ఎంత అయిపోయినావు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై. ఎన్ని బండ్లు ఉన్నాయి? నాలుగు నాలుగు బండ్లు ఉన్నాయి దూళ్ళు. ఎవరు నాలుగు. పని పర్ఫెక్టా? పని పని మంచిది, పని ఫార్మింగ్ పని పర్ఫెక్ట్. ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్.
సింగల్ ఉందా? సింగల్ ఉంది. ఎవరు? మునగాలనా? ఏం రేట్లు? ఏం రేట్ చెప్తున్నావు? డెబ్బై ఐదు చెప్తున్నావా? Hi friends, Suresh golden Ongole Bulls live Creations. మనం చూస్తున్నది ieeja bulls market, ఐజ పశువుల వ్యవసాయ మార్కెట్. సింగల్ ఉంది. రైటా లెఫ్టా? రెండు దుక్కులు అవుతుందా? ఎన్ని గంటలు ఉంది? ఆరు గంటలు ఉంది. పని పర్ఫెక్ట్. డెబ్బై ఐదు ఫ్రెండ్స్.
తొంభై లోపల నింపుతున్నాను అంతే. తొంభైకి అడుగుతుంటారు, ఏం లేదు. ఎవరు అడుగుతుంటారు, అదల్లా ఏం లేదు.
అడిగారు, అడుగులేదో నీ చేతనగా అడిగాను కాదన్నప్పుడు వద్దు.
ఆ ఆ వచ్చి బా వచ్చి బేరగానే.
ఏ నొక్కు నొక్కు నొక్కు.
ఆ?
పదివేలు కడుగు. ఏ బజార్ కూడా పది కడుగు, పదివేలు కడుగు.
ఎంత అయిపోయినా? ఎంత అయిపోయినావు?
లక్ష రూపాయలు చెప్పినాను.
ఎన్ని గంటలు ఉన్నాయి?
పని లేదు.
పనులు వేసావా? పాల దుళ్ళు ఫ్రెండ్స్, ఒక లక్ష రూపాయలు. ఐజ పశువుల వ్యవసాయ మార్కెట్.